Audio Jungle.
Hi అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో ఈవినింగ్ టైం స్నాక్స్ అండి, చల్ల పునుగులు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో మూడు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. మూడు కప్పుల గోధుమ పిండికి కప్పున్నర పెరుగు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే వంట సోడా చిటికెడు వేసుకొని చేత్తోనే బాగా బీట్ చేసుకోవాలి వన్ మినిట్ వరకు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందమైన కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న పునుగులుగా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. బయట బండి మీద అమ్మే పునుగుల్లాగా మంచి టేస్టీగా వస్తాయి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.